తప్పుడు పోయి చేసుకొని తప్పుడు పోయి చేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ ఫెన్షన్ తీసుకుంటున్నారు మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దొంగ ఫెన్షన్ తీసుకుంటున్నారు ఎందుకంటే రిపోర్ట్ ఇది దీనికి ఎంతవరకు చెప్తున్నాం గవర్నమెంట్ చేశా గత గలు చెప్తారు కదా కానీ నేను ఐడి కార్డు తెలుసా మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు వేయండి నెలకి ఎంత అవుతుంది నెలకి నెలకి తప్పుడు ఫ్యాషన్ తీసుకున్న వాళ్ళకి దొంగ ఫ్యాషన్ అంటాను దొంగ ఫ్యాషన్ అంట ఒకసారి తీసుకుంటే వారికి నెలకి నూట ఇరవై కోట్లు ఇస్తుంది అందరికి కాదు ఈ దొంగలకు నెలకి మరి సంవత్సరానికి ఎంత అయింది పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఐదు సంవత్సరాలకు ఎంత La historia se como un